హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్లో చూస్తుంటే మా ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. నెల్లూరు సిటీకి అతి దగ్గరలో మినీ బైపాస్ వేదాయపాలెం పరిధిలో ఒక ముప్పై ఎనిమిది లక్షలలో ఒక హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క స్థలము, కట్టుబడి అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు బయట హౌస్ బయట అంతా కూడా మనం కవర్ చేస్తున్నాం చూడండి. ఈ వన్ బిహెచ్ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి వన్ బిహెచ్కే హౌస్ అండి. పైన పెంట్ హౌస్ కూడా ఉంది. టోటల్గా ఈ ఒక తొమ్మిది వేలు వరకు బాడుగులు అయితే వస్తాయండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ఒక ఆరు వేలు వరకు బాడుగు వస్తుంది. పైన పెంట్ హౌస్ వచ్చేసి మూడు వేలు రెంట్ ఇస్తున్నారండి. మనం హాల్లోకి అయితే ఎంటర్ అయ్యాము ఇప్పుడు. ఇదంతా కూడా హాల్ అండి. బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి ఇది. ఇదంతా కూడా హాల్ అండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ ముప్పై ఐదు ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. టూ ఇయర్స్ ఓల్డ్ అండి హౌసు. పైన చూడండి, గమనించండి మీరు. సీలింగ్ కూడా చేసి లేదండి, వుడ్ వర్క్ కూడా లేదు. వర్క్ అయితే చాలా స్ట్రాంగ్గా కట్టి ఉన్నారండి. ఓనర్ కట్టుబడి. వన్ బి కింద వచ్చేసి వన్ బిహెచ్కే హౌస్ అండి. పైన పెంట్ హౌస్ వస్తుంది. మనం అయితే హాల్లో కవర్ చేస్తున్నాము. ఎదురుగా పూజ గది, పూజ రూమ్ కూడా ఉందో చూడండి. ఇది టీవీ పాయింట్ అండి. తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పవచ్చు. థర్టీ ఎయిట్ ల్యాక్స్ మాత్రమేనండి ఈ హౌసు. ఎదురుగా గమనించండి, పూజా రూమ్ కూడా ఉంది. చిన్న కబోర్డ్స్ లాగా చేసి ఉన్నారు. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ బెడ్రూమ్ అండి. ఒక బెడ్రూమ్ ఉంటుందండి ఈ హౌస్కి. బెడ్రూమ్ కవర్ చేస్తున్నాం చూడండి. ఇక్కడ సీలింగ్, కబోర్డ్స్ అయితే ఏం చేసి లేదండి. తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి మాత్రమే ఇది మంచి అవకాశం అని చెప్పవచ్చు. ఇది బెడ్రూమ్ అండి. ఇది దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ కవర్ చేస్తున్నాం, ఒకసారి గమనించండి. రెంటల్ ప్రాపర్టీ కావాలన్నా కూడా ఓనర్స్ కింద ఉండి పైన రెంట్కి ఇచ్చుకోవాలన్నా ఇచ్చుకోవచ్చు అండి. మినీ బైపాస్లో అతి దగ్గరగా ఉంటుంది మెయిన్ రోడ్డుకి ఇది. ఇది మనం ఇప్పుడైతే కిచెన్లోకి ఎంటర్ అయ్యాము. ఇదంతా కూడా కిచెన్ ఏరియా. ఇక్కడ కూడా కబోర్డ్స్, సీలింగ్ కూడా ఏం చేయలేదండి. వర్క్ అయితే చాలా స్ట్రాంగ్గా కట్టుకున్నారు. ఓనర్ కట్టుబడి అండి, చాలా బాగా ఉంటుంది.
ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి ఎనిమిది అంకణాలు, ఎనిమిదిన్నర అంకణం స్థలం అండి. కట్టుబడి వచ్చేసి పదమూడున్నర అంకణం వరకు ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. టూ ఇయర్స్ ఓల్డ్ అండి. తొమ్మిది వేల వరకు బాడుగులు వస్తాయి కింద పైన కలిపి. ఇది మన పూజ ఏరియాని కవర్ చేస్తున్నాము. మనమైతే మెట్లు ఎక్కేసి ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అని చెప్పవచ్చు అండి. ఇప్పుడైతే మనం మెట్లే మెట్లు ఎక్కేసి పైన పెంట్ హౌస్ కవర్ చేద్దాము. పైన పెంట్ హౌస్ దగ్గరికి వెళ్తున్నామండి ఇప్పుడు మనము. ఇంటి యొక్క మెట్లు ఇవి చూడండి. బయట అవుట్ సైడ్ కూడా ప్లేస్, ఖాళీ ప్లేస్ కూడా చాలా బాగా ఉంటుంది. ఇది పెంట్ హౌస్ అండి. స్టెప్స్ కూడా ఉన్నాయండి పైన పెంట్ హౌస్ పైకి ఎక్కేదానికి. చూడండి, మనమైతే ఇప్పుడు మెయిన్ డోర్ అండి, పెంట్ హౌస్ యొక్క మెయిన్ డోరు. ఇక్కడ కూడా ఒక బెడ్రూము, కిచెన్ కూడా ఉందండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఇల్లైతే చాలా స్ట్రాంగ్గా కట్టుకున్నారండి ఓనర్ కట్టుబడి. మినీ బైపాస్కి అతి దగ్గరగా టూ హండ్రెడ్ మీటర్స్ పరిధిలో ఉంటుందండి. ఈ వీడియో మీరు నచ్చితే తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేసి విజిట్ హౌస్ విజిట్ చేయడం జరుగుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. మీరు ఫ్రీ టైంలో మా యూట్యూబ్ ఛానల్లో లింక్ ఓపెన్ చేసి చూసుకుని చూడవచ్చు. అతి తక్కువ బడ్జెట్లో ముప్పై లక్షల నుండి టూ సిఆర్ వరకు మా ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరికొన్ని మంచి మంచి సేల్స్కి ఉన్న హౌస్ వీడియోస్తో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. Thank you so much for watching friends. Thank you thank you.